నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. Welcome to my channel house wife home world. నేను మీకు చాలాసార్లు చాలా వీడియోస్లలో చెప్పిన కదా, మా పాతింటి దగ్గరనైతే దేవుళ్ళు అన్నీ ఉంటాయి, కొత్తింటి దగ్గర ఎక్కువ దేవుళ్ళు ఉండవు అని చెప్పి. ఇంకా ఎల్లమ్మ తల్లి గద్దె అయితే అక్కడనే ఉంది పాతింటి దగ్గర. మేమైతే ఎల్లమ్మ తల్లికి అంటే ఎల్లమ్మ కోసుకున్నాం అంటాం మేము, అంటే బోనం తీస్తారు అని అంటారు చాలామంది. మేమేమో ఎల్లమ్మ కోసుడు అంటాము. ఇంకా మా పాతింటి దగ్గరనైతే ఎల్లమ్మ కోసినాం, అదేనండి బోనం తీసినాం. ఇక్కడనైతే మా మామయ్య చేపలు పట్టుకొచ్చిండు. మాకు బర్రెలు ఉన్నాయని చెప్పిన కదా, అయితే చెరువు దగ్గరనైతే కట్టేస్తారు బర్రెలని. అక్కడ వస్తుండగా చిన్న మడుగులాగా ఎండిపోయి అయితే ఉందట కాలువ లెక్క. ఇంకా అందులో చేపలు ఉన్నాయట, పట్టుకొచ్చిండు. కొన్ని అయితే చనిపోయినవి, కొన్ని అయితే బ్రతికే ఉన్నవి. కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. చిన్నగా ఉన్నాయన్నీ ఇంకా మా పిల్లలు ఆడుకుంటారు అని చెప్పి బకెట్లో వేసిండు. ఇంకా పెద్ద బకెట్లోనేమో పెద్ద చేపలు అయితే వేసిండు. మా చిన్నోడు చేపలను మంచిగా దొరకబడతాడు, మా పెద్దోడు అసలు చేపలను ముట్టడానికే భయపడతాడు. కాకపోతే మా చిన్నోడు ఈసారి పట్టుకోలేడు, ఎందుకంటే అవి బాగుండేసరికి భయపడ్డాడు. చేతి పెట్టరా అంటే అసలు పెట్టనే లేదు. ఇంకా మా పెద్దోడు అయితే అది ఒక్కటున్నా సరే ఆడు అసలు ముట్టాడు, వానికి నాలాగా పిరికి ఎక్కువ అన్నమాట. చూసారా ఎంత ముద్దుగా తిరుగుతున్నాయో వాటర్లో. నేనైతే ఫ్లాష్ పెట్టి అయితే చూపిస్తున్నా, లైట్ అనేది మీకు వాటర్లో అయితే పడుతుంది కదా. మీలో ఎంతమందికి fish curry అంటే ఇష్టమో కమెంట్ చేయండి అబ్బా. నాకైతే చాలా ఇష్టం fish curry అంటే. ఇంకా ఇక్కడనైతే వాటికి కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేస్తున్నా. మా అత్తమ్మ అయితే ఈ చేపల కూర చాలా మంచిగా వండుతుంది, మస్తు ఇష్టం నాకైతే. ఇక్కడైతే ఇంకా రైస్ పెట్టినా అవుతుంది పక్కకి. ఇక్కడ మెంతులను అయితే మంచిగా వేంపుతున్నా, మెంతులు జీలకర్ర రెండు వేసి వేంపుతున్నా. మనం ఇక్కడ మెంతులు జీలకర్ర చూసి వేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసామంటే కర్రీ అనేది జిగురు జిగురు చేదుగా ఉంటుంది, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. జీలకర్ర కూడా అంతే చూసుకుని అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువగా అంటే కాల్చుకోకూడదు, జస్ట్ నార్మల్గా వేగితే సరిపోతుంది. ఇంకా అంతే. చేపల కూర అనేది వండిన రోజు కంటే ఆ నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి మీలో అట్లా ఇష్టం? నాకైతే అట్లనే ఇష్టం. వండిన రోజు కంటే తెల్లారి తినడం మంచిగా ఉంటుంది. ఏ మాటకి ఆ మాట అబ్బా. నిజంగా కొందరికి అసలు చేపలు కడగడమే రాదు, కొందరైతే మంచిగా క్లీన్గా కడుగుతారు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా అంతే, మస్తు క్లీన్గా కడుగుతారు అబ్బా చేపలని. కొందరు కొందరు అయితే అసలు కడిగితే అసలు వాళ్ళు కడిగిర్రా లేకుంటే అట్లనే తీసుకొచ్చిర్రా ఇంట్లో కనిపిస్తుంది. కానీ మా మామయ్య వాళ్ళు అట్లా కాదు, మంచిగా కడుగుతారు నీట్గా ఫిష్లని. ఈ కిచెన్కి వేసిన వాల్ పేపర్స్ అయితే మా పిల్లలు ఇంకా తీస్తుర్రు అబ్బా, మొత్తం ఊడిపోతున్నాయి. అవి ఒక్కసారి తీసినామంటే వాటి వెనకాల గమ్మంతా పోతుంది, ఇంకా అతుక్కోవు. ఇక మా పిల్లలు ఏం చేద్దాం, తాపుకొకసారి వచ్చి వాటిని కూడా బిక్తూనే ఉన్నారు, నేనేమో అతికిస్తూనే ఉన్నా. మొత్తం ఎక్కడెక్కడ లూజ్ అయిపోయినవి, చాలా చోట్ల పోయినవి కూడా మళ్ళీ అతికించిన. కాకపోతే వాటికి గమ్ ఒకసారి తీసినామంటే ఇంకా ఊడిపోతుంది, అతుక్కోవు సరిగ్గా. ఇంకా కొన్నేమో వాటంతట అవే ఊసొచ్చినాయి. నాకు అంత పెద్దగా ఏం నచ్చలేదండి. అంటే వేసినాక ఒక సెవెన్ డేస్ దాకా మంచిగా ఉన్నవి. ఒక సెవెన్ డేస్ అయిపోయిన తర్వాత వాటంతట అవే ఊడొచ్చినవి. అంటే ఎట్లా అంటే మనకి నేను చెప్పినా కదా ఇంతకు ముందుకు చాలాసార్లు, మనకు లపం అనేది ఉంటే గోడలకి మంచిగా పట్టుకుంటుంది. ఈ మనది సిమ్ సిమెంట్తో జస్ట్ చేసి వదిలేస్తారు కాబట్టి అంత బరుసులు బరుసులుగా ఉండి సరిగ్గా అతుక్కోవట్లేదు అది. మీలో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే చూసి అయితే ఆర్డర్ చేసుకోండి అబ్బా. ఇంకా మెంతులు వేంపడం అయితే అయిపోయింది. అల్లం వెల్లుల్లి పొట్టు అయితే తీసి అయితే పెట్టుకున్నా. ఇంకా వాటిని కూడా దంచుదామని చెప్పి అయితే ఇక్కడికి వచ్చిన.
మెంతులను అయితే ఫస్ట్ నూరిన, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరిన తర్వాత మెంతులు నూరితే అంత మొత్తం దా రోల్కి అతుక్కపోతుంది, ఆ పొడి అనేది సరిగ్గా రాదు. కాబట్టి ఫస్ట్ అయితే మెంతులను మంచిగా నూరుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ మా చిన్నోడు చూసిర్రా, నాతో పాటు వాడు కూడా నూరుతా అని అయితే ఏడుస్తుండు. మా చిన్నోడు అంతేలేండి, నేను చేసే ప్రతి ఒక్క పనిలోకి వాడే ముందడుగేస్తాడు, నేనే చేస్తా అని చెప్పి. నేను బట్టలు పిండేటప్పుడు కూడా అంతే, నేను పిండుతా నేను పెడతా సబ్బు అనుకుంటూ వస్తాడు. ఇట్లాంటి వంట పనులు చేసేటప్పుడు కూడా అంతే, వాడే వస్తాడు ఫస్ట్.
ఇంకా
ఇంకా పొడి అయితే నూరి ఇంకా పక్కన పెట్టేసిన, అల్లం వెల్లుల్లి పొట్టు అయితే తీసిన అని చెప్పిన కదా, వెల్లిపాయలు వేసిన. ఇంకా మళ్ళీ ఒకసారి ఒకసారి మీకు కనిపించినాయా లేదా అని చెప్పేసి వెల్లిపాయలు అయితే మళ్ళీ పైనకి తీసి మీకు చూపెట్టి అయితే ఇంకా రోట్లో వేసేసిన. అల్లం వెల్లిపాయలు రెండు వేసి ఇంకా మీకు తొందరగా దంగాలనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసి తొందరగా దంచేసేయండి, తొందరగా అయిపోతుంది. ఇక్కడ వీడేమో దంచుతా అని ఎడుతుంది, నాకేమో వాడిని వేళ్ళ పైన పడితే మళ్ళీ మొత్తుకుంటాడని చెప్పి నేను ఇంకా ఇస్తలేను. వాడేమో అదే పనిగా నేను దంచుతా దంచుతా అంటే ఇంకా వాడికే ఇచ్చిన దంచమని చెప్పి.
మీ ఇంట్లో కూడా ఇటువంటి కోతి పిల్లలు అయితే ఉన్నారా? ఉండే ఉంటారులేండి.
ఇంతకు ముందు ఒకసారి ఏమైందంటే నేను టమాటా చట్నీ చేసిన మార్నింగ్ మార్నింగ్ మా బాబుకి టిఫిన్లోకి అని చెప్పి. అయితే నేను దంచుతా అని చెప్పి తీసుకున్నాడు. వీడు ఎప్పుడు ఇట్లా ఏడుస్తాడు, ఒకసారి ఇచ్చి చూద్దామని చెప్పి ఇచ్చి చూసేసరికి వేలు పైన వేసుకున్నాడు. ఇంకేముంది, మొత్తం కంప కంప పెంట పెంట చేసిండు, ఫుల్ ఏడ్చిండు. ఇంక అప్పటి నుంచి నాకైతే ఫుల్ భయం అబ్బా. ఈ దంచేది ఉంటుంది కదా, రొక్కల బండ అని అంటాం దాన్ని, దాన్ని అయితే ఎప్పుడు తీసి నేను పైన పెడతా. కాకపోతే ఏం చేద్దాం, అప్పుడప్పుడు ఇట్లా నేను దంచేటప్పుడు వచ్చి ఇవ్వమని ఏడుస్తాడు, ఇంకా ఇవ్వక తప్పుతుందా, చిన్నపిల్లలు అంతే కదా, ఇంకా వాళ్ళకేం తెలుసు, మనం ఏం చేస్తే వాళ్ళు అది చేస్తా అంటారు.
ఇస్తా. ఈ
Youtube లో వీడియోలు చేయాలంటే నిజంగా చాలా కష్టం అబ్బా. వీడియోస్ తీసినప్పుడైతే మంచిగా క్లియర్గా ఉండాలి, ఇంకా చూసే వాళ్ళకి వాయిస్ ఓవర్ నచ్చాలి, మనం చేసే పని నచ్చాలి. ఇంకేముంది, నచ్చితేనే కదా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేది. ఇంకా మనం ఎప్పుడెప్పుడు వీడియోస్ పెడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా. మరీ అంత ఈజీ ఏం కాదులేండి, నిజంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలబ్బా. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఆపేయడం అంటే అస్సలు వల్ల కాదు. ఎందుకంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత, మనకంటూ ఒక ఫ్యామిలీ ఏర్పడిన తర్వాత ఛానల్ని అయితే అంత ఈజీగా వదులుకోలేము. అలా అని చెప్పి మనం ఎంత ట్రై చేసినా కానీ లైక్స్ రాకపోతే అసలు మంచిగా అనిపించదు కదా. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు, ఎందుకబ్బా? ఏదన్నా మిస్టేక్ ఉంటే వీడియోలో అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే నేను నెక్స్ట్ టైం మళ్ళీ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు దాన్ని కరెక్ట్గా చేసుకొని వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నేను ఎందుకోసం అని అయితే చెప్తున్నా.
మా పెద్దోడు చిన్న.
చిన్నగా ఉన్నప్పుడైతే ఇట్లా రాకపోతుండు, ఓకే నేను వంట చేసే దగ్గరికి ఇది చేస్తా అది చేస్తా అని. కానీ మా చిన్నోడు అట్లా కాదు, అన్ని కోతి పనులే చేస్తాడు. నేను ఏదైతే వద్దంటానో అది చేసి చూపిస్తా అంటాడు వాడు. అట్లనే నేను మాట్లాడా అంటే మాట్లాడకు అంటాడు. అదే మా పెద్దోడు నేను మాట్లాడా నీతో అలిగినా అంటే మమ్మీ మాట్లాడు అని మాట్లాడేదాకా వెంబడబడతాడు. మా చిన్నోడు అట్లా కాదబ్బా, వాళ్ళ డాడీ లాగా సేమ్. ఇక్కడ నేను ఫస్ట్ చూపెట్టిన చేపలు చూసిరా, చిన్న చేపలు, అవి బ్లూ కలర్లో ఉన్నాయి అబ్బా, నాకు భలే అనిపించింది వాటిని చూస్తే. ఇక్కడ ఇంకా మా వాళ్ళు అయితే చేపలను అయితే పెద్దవి చిన్న రెండు కడిగేసిర్రు నీట్గా. ఇంకా అత్తమ్మ అయితే కర్రీ చేస్తుంది, నేను వీడియో తీసుకుంటా అని చెప్తే తీసుకోరా అని చెప్పింది. ఇక్కడనైతే నాలుగు చెంచాల ఆయిల్ అయితే వేసింది. ఈ స్టవ్ పైన పెట్టిన పాత్ర అయితే మేము మొన్ననే తీసుకున్నాం, భలే కొత్తగా ఉంది కదా. ఏ కర్రీస్ వండినా మంచిగా అనిపిస్తుంది. ఇటువంటి ఇంకిని తీసుకోవాలబ్బా.
ఇంకా ఆనియన్ అయితే వేస్తుంది, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇంకా ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడైతే కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసుకోవాలి. ఇంకా మా అత్తమ్మ స్టైల్లో, అంటే నా స్టైల్ మా అత్తమ్మ స్టైల్స్ రెండు ఒకటే, నేను కూడా ఇట్లనే చేస్తా, చాలా బాగుంటుంది. ఇంకా మనకి నీచు వాసన అనేది రాదన్నమాట ఇట్లా వండుకుంటే. ఇంకా మా అత్తమ్మ కర్రీ వండేటప్పుడు అనుండే, నువ్వు వండినట్టు వండుతున్నాను, స్టార్టింగ్లో చిన్నప్పుడైతే ఇట్లనే వండేదానివి కదా, అట్లా వండుతారా అని చెప్పి అయితే వండుతుంది అన్నమాట. ఫస్ట్ ఆనియన్స్ వేసిన తర్వాత చేపలు వేసుకొని మంచిగా ఒకసారి తిప్పి తిప్పుకోవాలి. ఇంకా ఒక్క వన్ మినిట్ పాటు మూత పెట్టుకొని మళ్ళీ తీసుకోవాలి. మనకు చేపలు కొద్దిగా ఉడుకుతాయి. ఇంకా మీరు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ఒకసారి చేపల్ని వేసిన తర్వాత ఓకే ఓకే కలపొద్దు, ఎందుకంటే ఇట్లా వండేటప్పుడు మనకి చేపలు అనేవి తొందరగా విరిగిపోతాయి. అందుకోసమని పాత్రని ఊపాలి తప్పితే మనము ఊకే కలపొద్దు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని జస్ట్ మూత పెట్టిన తర్వాత తిప్పుకుంటే సరిపోతుంది. పాత్రని ఒక బట్టతోని మనం తిప్పుకుంటే ముక్కలకి మంచిగా పట్టేసుకుంటుంది ఏదైనా సరే. ఇంకా కారం వేసినా పసుపు వేసినా ఉప్పు వేసినా ఏది వేసినా సరే తిప్పుకోండి, ఊకే కలపొద్దు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అంత ముక్క అనేది విరిగిపోతుంది, తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు. ఇంక ఇక్కడ మంచిగా ఉడికిపోయినవి, అంటే మూత పెట్టే తీసినాము. మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత ఇక్కడ మంచిగా ఉడికిపోయినవి కాబట్టి ఇప్పుడు పసుపు ఒకసారి తిప్పుకోవాలి మళ్ళీ మంచిగా. మనకి ఫిష్ అనేది కింద అడుగంటకుండా ఉండాలి కాబట్టి మనం కారంని ఎంత తినగలుగుతామో అంత ఒక గిన్నెలో వేసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కారాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. సేమ్ మనం చికెన్లో పెరుగు ఉన్ను కారం ఎట్లా కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అనమాట. వాటర్ పోసి కారంని కలపాలి ఇక్కడ అంతే. చికెన్లో మనం పెరిగేస్తాం కదా, ఇందులో వాటర్ అంతే, కారంలో వాటర్ యాడ్ చేసి ఈ ఫిష్లో అయితే పోసేసుకోవాలి. మనకేంటంటే కింద కొద్దిగా అడుగు పట్టకుండా ఉంటుంది, ఇంకా ఫిషెస్ ముక్కలకి అన్నింటికి మంచిగా కారం అయితే పట్టుకుంటుంది అనమాట. నాకు తెలిసి యూట్యూబ్లో ఈ విధంగానైతే ఎవరు వండలేరు అనుకుంటా ఇంతవరకు. ఏమో నేను ఎప్పుడు ఇట్లాంటివి సెర్చ్ చేసినా ఇట్లా వండడం అయితే నాకు ఎవ్వరు కూడా కనిపించలేదు, నాదే ఫస్ట్ వీడియో అనుకుంటా. ఇంక ఇక్కడనైతే సరిపడా అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ ఉప్పు అన్నదంట అన్నేసి చూడు నన్నేసి చూడు అని, నిజమే కదా. అసలు ఉప్పు లేనిది నాలుక మీద ముద్దని పెట్టబుద్ది కదబ్బా, అసలు తినాలి అనిపించదు. ఇంకా ఏది లేకున్నా పర్లేదు కానీ అన్నం తినేటప్పుడు ఉప్పు లేకపోతే మాత్రం అసలు మనసున పట్టదు. ఇంకా నాకైతే డబ్బా తీసుకొచ్చుకొని ముందర పెట్టుకుంటా, ఉప్పు లేకపోతే కరెక్ట్గా మళ్ళీ ఉప్పు వేసుకొని తర్వాత తింటా అన్నమాట. నాలుకకి టేస్ట్ ఉంటేనే కదా అన్నం పొట్టలోకి వెళ్ళేది. ఇక అన్నీ వేసుకున్న తర్వాత మా అత్తమ్మ పాత్రను ఒక తిప్పు తిప్పి ఇంకా మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మంచిగా ఉడకనిచ్చింది అబ్బా. ఈ కారం అంతా ఫిష్ ముక్కలకైతే మంచిగా పట్టుకోవాలి. ఈ చేపలను అయితే ఇంకా మా అత్తమ్మ బయట కడుగుతుండే, ఇక ఆమె కడిగేంతలోపే నేను ఇక్కడ చింతపండు ఈ ప్రాసెస్ అన్నీ నా పెట్టి పెట్టిన అన్నట్టు వచ్చి డైరెక్ట్గా కర్రీ పొయ్యి మీద వేస్తుంది ఇంకా అని చెప్పి ఆనియన్స్ కట్ చేసి ఇంకా జీలకర్ర మెంతులు వేంపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టి ఈ చింతపులుసును మంచిగా పిసికి పెట్టి పెట్టేసిన. ఇంకా మా అత్తమ్మ వచ్చి అందులో నుండి అయితే ఇంకా చారుని అయితే సపరేట్ చేస్తాను, అంటే పులుసుని అయితే సపరేట్గా ఒక బగోన్లో అయితే పోస్తుంది. ఇంకా డైరెక్ట్గా ఆ కర్రీలో పోయడమే. మనకి ఇక్కడ కర్రీ మంచిగా ఉడికిపోయింది.
తర్వాత మనకి ఇక్కడ చింతపులుపునైతే పోసుకోవాలి. మనకు ఇక్కడ వాటర్ కొద్దిగా వేసుకున్నాం కాబట్టి పులుపును కొంచెం తక్కువగా వేసుకొని మీకు ఇంకేమైనా వాటర్ పడతాయి అనిపిస్తేనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక పని చేయండి, మీరు ఏంటంటే మనం చింతపండు నానబెట్టుకునేటప్పుడే కరెక్ట్ క్వాంటిటీలో నానబెట్టుకోవాలి. అట్లా అయితే మనము ముందే వాటర్ పోసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ వాటర్ పోయాల్సిన అవసరం లేదన్నమాట.
ఎలాగైనా
ఎలాగైనా సరే ఒకవేళ చింతపులుపు పోసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలనిపిస్తే పోసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇంక ఇక్కడ మీరు ఉప్పు కారం రెండు టేస్ట్ అయితే చూసుకోండి. ఏది లేకపోయినా సరే, ఉప్పు లేకపోయినా కారం లేకపోయినా రెండు వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇక్కడ చూస్తున్నారా మధ్యలోకి వచ్చేసింది కర్రీ. ఇంకా మంచిగా తుక తుక ఉడుకుతుంది కర్రీ మొత్తం. ఈ కర్రీ ఇట్లా కొద్దిగా దగ్గర పడ్డది అన్నప్పుడు రెండు లవంగాలు రెండు ఇలాచీలు మంచిగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇంకా మనం దంచుకు పెట్టుకున్న ఇందాక మెంతి ఇంకా జీలకర్ర ఉంది కదా, దాంతోపాటు ఈ లవంగాలు ఇలాచీలు రెండు కలిపి అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఇంకేముందండి, అంతే. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మంచిగా దగ్గర పడనివ్వాలి ఫిష్ కర్రీని. మంచిగా దగ్గర పట్టుకున్న పడ్డ తర్వాత మనం దింపు వేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే అబ్బా ఆహా ఏమన్నా ఉంటుందా మాటకి ఆ మాట అబ్బా.
ఏ మాట.
వంట రాని రాని వాళ్ళు కూడా ఈజీగా వండేయచ్చు. ఇంకా బ్యాచిలర్స్ అయితే ఈజీ అండి. ఒకసారి వీడియో చూస్తూ చేసేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. తిన్న తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు, నిజంగా చాలా బాగా కుదిరిందండి మా కర్రీ అని చెప్పి. ఇక వంట అయితే అయిపోయింది, ఇంకా తినడమే. మా పిల్లల కోసం అత్తమ్మ కోసం ఇంకా అన్నం అయితే వేస్తుంది అత్తమ్మ. ఇంకా చిన్నపిల్లలకి ఫిష్ తినిపిస్తున్నామంటే ఒక్కటికి పదిసార్లు ముళ్ళులు చూసి అయితే తినిపించాలి. ఎందుకంటే ఒక్క ముళ్ళు వెళ్ళి గొంతుకు తగిలినా ఇంకా అంతే సంగతులు. చూసుకుంటూ అయితే తినిపిస్తా అబ్బా పిల్లలకి ఎంత లేట్ అయినా సరే. ఇంకా చేపల కర్రీ ఎట్లుంది? సరే మరి నచ్చితే అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. అందరికీ బాయ్ బాయ్.